సహోదరి సహోదరులు, మనం దేవుని మందిరానికి వచ్చినప్పుడు, దేవుని ముఖంలో చూసినప్పుడు మన ముఖంలో దేవునికి ఒక విశ్వాసం కనిపించాలి. నా కుమారుడు, నా కుమార్తె, నేను ఖచ్చితంగా జవాబిస్తాను అనే నమ్మకంతో వచ్చింది. ఖచ్చితంగా జవాబిస్తాను విశ్వాసంతో వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరులు, మరలా చెప్తున్నా, మనం సేవిస్తున్న దేవుడు అడుగు వాటి కంటే, ఊహించు వాటి కంటే అత్యధికముగా ధారాళముగా అనుగ్రహించు దేవుడు. ఈ విషయాన్ని మర్చిపోకండి. రెండు, మనం అడిగినప్పుడు విశ్వాసంతో అడగాలి. విశ్వాసం లేకుండా ఒకవేళ మనం ప్రార్థన చేస్తే మనకు జవాబు దొరకదు. మనం మోకరించి ఒంటరిగా ప్రార్థన చేస్తున్నప్పుడు మనల్ని దేవుడు పరిశీలనగా చూసినప్పుడు మనలో ఏం కనుక్కోవాలి చెప్పండి? గట్టి చెప్పండి. విశ్వాసం కనిపించాలి. నా కుమార్తె ఎంత విశ్వాసంతో ప్రార్థన చేస్తుందో, తన మాటల్లో విశ్వాసం ఉంది, తను అడిగే విధానంలో విశ్వాసం ఉంది, తన ముఖంలో విశ్వాసం కనిపిస్తుంది. కానీ దేవుడు నమ్మినట్లయితే ఖచ్చితంగా జవాబు ఇచ్చేస్తాడు. నేను పెంచుకుంటున్న కుక్క, నేను భోజనం చేస్తున్నాను, దాన్ని గమనిస్తున్నాను. అది కామ్గా వెళ్ళి ఓ పక్కకి వెళ్ళి అటు పక్క ముఖం పెట్టుకొని కామ్గా కూర్చుంది అనుకోండి, నేను దానికి భోజనం పెడతానా పెట్టనా మీరు చెప్పండి. మాట్లాడరే, ఇదేదో నాకన్నా బిజీగా ఉన్నట్టుంది. అంతేగా, ఇది నాకన్నా బిజీగా ఉంది, నన్నే పట్టించుకోవట్లా, బహుశా ఆకలి లేదేమో, బహుశా బయట ఎక్కడ బాగా ఎక్కేసి వచ్చిందేమో అని అభిప్రాయం ఏర్పడుతుంది. కానీ అదేం చేస్తుందో తెలుసా? నువ్వు కాకపోతే నాకు ఎవరు అన్నం పెడతారు అన్నట్టుగా అది నా కళ్ళలోకే చూస్తూ ఉన్నప్పుడు అన్నం పెట్టకుండా వెళ్ళే ప్రసక్తి లేదు. నువ్వు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, ప్రభువా నువ్వు కాకపోతే నాకు ఎవరు సహాయం చేస్తారయ్యా అన్నట్టుగా నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు నీకు జవాబు ఇస్తాడు. ప్రభువా నేను ప్రార్థన చేస్తున్నాను, ఒకవేళ నా ప్రార్థన నువ్వు జవాబిస్తే సరే, లేకపోతే అమెరికాలో మా చెల్లి ఉంది ప్రభువా, దానికి ప్రార్థన ఫోన్ చేస్తాను. ఏడువైతే మీ చెల్లికి ఫోన్ చేస్తే ఫోన్ చేయి. ఆస్ట్రేలియాలో మా తమ్ముడు ఉన్నాడు ప్రభువా, నేను ఫోన్ చేస్తే వాడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఏంటది? దేవుడు కాదు అన్నప్పుడు ఈ ప్రపంచంలో చేయి చాచి సహాయం చేయగలిగిన వాడు ఒక్కడు కూడా లేడు. మర్చిపోకండి. ఒక విషయం చెప్పమంటారా? ప్రభువా ఆ కంపెనీకి వెళ్తానయ్యా, ఆ ఇంటర్వ్యూలో పాలు పంచుకుంటానయ్యా, నువ్వేం చేస్తావో నాకు తెలియదు ప్రభువా, ఆ మేనేజర్తో మాట్లాడండి అయ్యా, ఆ హెచ్ఆర్ ఆఫీసర్తో మాట్లాడండి ప్రభువా, ఆయన నాకు జాబ్ ఇచ్చులాగున చేయి ప్రభువా, ఆయన నాకు జాబ్ ఇచ్చులాగున చేయి ప్రభువా, ఆయన మనస్సును మీరు కరిగించు ప్రభువా, ఆయనకి ఏదో ఒకటి చెప్పు ప్రభువా, ఆయన నాకు జాబ్ ఇచ్చులాగున చేయి ప్రభువా, జాబ్ ఇచ్చులాగున. నిజంగా మనం పిచ్చోళ్ళం అండి. ఆయన కాదండి జాబ్ ఇచ్చేది, జాబ్ ఇచ్చేది మన ప్రభు అయినా యేసుక్రీస్తు. మళ్ళీ అడుగుతున్నా, నీకు ఉద్యోగం కావాలంటే కంపెనీ వాళ్ళు ఇస్తున్నారా, కంపెనీ ఓనర్స్ ఇస్తున్నారా, హెచ్ఆర్ ఇస్తున్నారా, లేకపోతే టీమ్ లీడర్ ఇస్తున్నారా, ఇంటర్వ్యూ చేసే వాళ్ళు ఇస్తున్నారా, లేకపోతే వాస్తవంగా నీ ఉద్యోగం దేవుడు ఇస్తున్నాడా? నిజం చెప్పండి, దేవుడు ఇస్తాడు. సో ఇప్పుడు నువ్వు కాకపట్టాల్సింది ఎవరిని, అడగాల్సింది ఎవరిని, బ్రతిమలాడాల్సింది ఎవరిని, బిక్కుమొహం పెట్టాల్సింది ఎవరి ముందు? అక్కడికి వెళ్ళి ఆయన ముందుకెళ్ళి బిక్కుమొహం పెట్టి, దయచేసి నాకు ఏమనుకోకుండా మీరే జాబ్ ఇవ్వాలి. జ్ఞాపకం పెట్టుకోండి, రాత్రి నువ్వు ప్రభు దగ్గరకు వెళ్ళి ఆ బిక్కుమొహం ఏదో ప్రభు ముందు పెట్టి, ప్రభు నువ్వు కాకపోతే నాకు ఎవరు జాబ్ ఇస్తారు ప్రభువా, సరే ఇస్తాను వెళ్ళు అని నా ప్రభువు చెప్పాడు అని అంటే ఇచ్చి తీరతాడో. అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, వాస్తవంగా జవాబు ఇచ్చేది ఎవరు? దేవుడు. ఆ దేవుడు మనుషుల ద్వారా తన జవాబును మన దగ్గరికి పంపిస్తాడు. అర్థమైందా? ఏమన్నా మీకు అర్థమైందా? ఉద్యోగం మీకు వచ్చింది అనుకోండి, జాయినింగ్ ఆర్డర్స్ మీకు వచ్చినాయి అనుకోండి, ఆ జాయినింగ్ ఆర్డర్స్ మీకు పోస్ట్ మ్యాన్ తీసుకొచ్చాడు అనుకోండి, అడుగుతున్నాను, పోస్ట్ మ్యాన్ బతిమలాడుకుంటారా మీరు? లేకపోతే పోస్ట్ మ్యాన్ పని ఏమిటి? పంపించినటువంటి ఉత్తరాన్ని మీకు ఇవ్వడమే. పరలోకంలో ప్రభు నీకు జవాబు ఇచ్చినట్లయితే భూమి మీద ఆ జవాబు ఎవరో ఒకరి ద్వారా ఆయన ఖచ్చితంగా నీకు పంపించి తీరుతాడు. మర్చిపోకండి. సో మనం జవాబు వాస్తవంగా పొందుకోవాల్సింది ఎక్కడ చెప్పండి? దేవుని దగ్గర. అది ఎప్పుడు చెప్పండి? ఎప్పుడు? ప్రార్థనలో. నీకు ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థనలో నీకు జవాబు రాకపోతే ప్రపంచంలో ఎవ్వరి ద్వారా కూడా నీకు జవాబు రానే రాదో. సో ప్రతి ఒక్కరూ చేయాల్సిన అతి ప్రధానమైన పని ఏమిటయ్యా అంటే, నీకున్న అవసరాన్ని నిమిత్తం ప్రభు దగ్గరకు వెళ్ళి ప్రార్థనలో ప్రభు దగ్గర జవాబును పొందుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ జవాబు నీ దగ్గరికి ప్రభువు చేరవేస్తాడు. ఈ విషయాన్ని మర్చిపోకండి. సో మొదటిగా మన ప్రార్థనకు జవాబు రావాలి అని అంటే అది అవసరమై ఉండాలే తప్ప అది గొంతెమ్మ కోరికై ఉండకూడదు. రెండు, దేవుడు నీకు జవాబు ఇవ్వాలి అని అంటే నువ్వు విశ్వాసంతో అడగాలి తప్ప అవిశ్వాసముతో అడిగితే నీకు జవాబు రాదు. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. నీ వాక్యము రెండంచులు కలిగిన ఖడ్గం నాయన. అది మా హృదయంలోనికి దూసుకొని పోయి మాలో ఉన్నటువంటి లోపాలను, మాలో ఉన్నటువంటి బలహీనతలను, మాలో ఉన్నటువంటి అపవిత్రతను, మాలో ఉన్నటువంటి ప్రభువా ప్రతి విధమైన లోక సంబంధమైన వాటిని పరిశీలించి పరిశోధించి మా నుండి వేరు చేసే ఈ అద్భుతమైన వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తున్నా. అయ్యా, ఆశీర్వాదాన్ని పంచకపోయినా, అపవిత్రంగా మేము జీవిస్తున్నా, అవిశ్వాసము కలిగి ఉన్న, అత్యాశతో నాయన నీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేసిన మాకు జవాబులు రావో, ఇది వాస్తవం. ఎక్కడ మేము నాయన లోపంతో ఉన్నామో అక్కడ మమ్మల్ని సరిచేయ్యా, సరిదిద్దు నాయన. అవిశ్వాసాన్ని మా నుంచి తీసేసేయ్, అత్యాశను మా నుండి తీసేసేయ్, అపవిత్రతను మా నుండి తీసేసేయ్ నాయన. ఆశీర్వాదాన్ని పంచని నాయన స్థితి నుండి మమ్మల్ని విడిపించు నాయన. ఈరోజు ఎందరైతే ఈ సందేశాన్ని అంగీకరించి ఆత్మీయంగా నీకు మరింత దగ్గరగా జీవించాలి ఆశపడుతున్నారో ప్రతి ఒక్కరిని నాయన అంగీకరించండి, ఆశీర్వదించండి. ఆశీర్వాదమునకు కారకులుగా మీరు మలచవలసిందిగా కోరుతున్నాను. యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.